అన్న, నా పేరు ప్రకాష్ రెడ్డి. నేను కావేరి సీడ్ కంపెనీ లిమిటెడ్ లో TSL గా పనిచేస్తున్నాను. సో ఇక్కడ మనం కాలగంద అనే గ్రామంలో కావేరి సీడ్ కంపెనీ లిమిటెడ్ వారి sourya అనే బెండ రకం, హైబ్రిడ్ బెండ రకం ఇవ్వడం జరిగింది. సో ఆ పొలంలోనే ఇప్పుడు ఉన్నాం మనము. సో ఇక్కడ రైతు మన దగ్గరనే ఉన్నారు. సో రైతు ఏ విధంగా ఉంది ఈ పంట, కావేరి సీడ్ కంపెనీ లిమిటెడ్ వారి sourya అనే వెరైటీ ఏ విధంగా ఉంది అనేది రైతు మాటల్లోనే తెలుసుకుందాము. సో ఒక్క నిమిషం. నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే సార్. కాశీ రాజేష్ అన్న,
ఈ ఏ ఊరు ఇది?
కాళ్ళకింద విలేజ్,
కాలగంద విలేజ్. ఇక్కడ మీరు ఏ కంపెనీ వాళ్ళది తీసుకున్నారు బెండ విత్తనాలు?
కావేరీ సీడ్స్,
కావేరీ సీడ్స్ లో రకం అన్న?
sourya అన్న.
sourya అనే రకం తీసుకున్నారు.
అవును,
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని కటింగ్స్ జరిగి ఉంటుంది ఇది?
25 కటింగ్లు దాకా.
25 కటింగ్లు జరిగింది. ఇప్పుడు మీరు ఇప్పుడు కట్ చేసిన 25 కటింగ్లలో కానీ దీంట్లో ఏమన్నా హార్డ్ కటింగ్ కానీ, అంటే కట్ చేసేటప్పుడు గట్టిగా తెగడం కానీ కాయలు ఏమన్నా ఉందా?
కాయ అయితే దీంట్లో సులభంగానే ఎరుగుతుంది, పెలుసుగా ఇరిగిపోతుంది, బిర్రుగా లేకుండా.
ఓకే,
కటింగ్ కి బాగుంది, కోయడానికి
బిరుగా లేకుండా కటింగ్ ఇట్లా కట్ చేసేకి బాగా కోసేకి బాగుంది అంటారు.
కట్ చేయగానే బాగుంది, కోసేదానికి బాగుంది. మరి ఏంటంటే కాయకి బొడ్డు తిరగకుండా ఇక్కడగా తిరుగుతుంది.
ఓకే.
ఇట్లుండడం వల్ల మార్కెట్ లో కూడా మాకు కాయలు వేసుకునేదానికి బాగుంది.
ఓకే, కాయ షైనింగ్ కానీ ఏ విధంగా ఉంది అన్న?
కొన్ని కాయ సూపర్ గా ఉందన్న, రేట్ ఉన్ని లేకుండా మార్కెట్ లో సేల్స్ బాగుంది ఈ కాయకి.
సేల్స్ బాగుంది అంటారు.
ఎవరైనా అలాగే ఎత్తుకొని వెళ్తున్నారు ఈ కాయలు.
ఓకే, ఈ కంపెనీ కాయలు తీసుకునేప్పుడు
ఈ kaveriseeds వాళ్ళవి sourya గింజలు వచ్చిన ఎవరైనా కాయలు బాగుండాయి మార్కెట్ లో కూడా మాకు ఈ కాయలు కావాలంటున్నారు, బాగా తీసుకొని పోతున్నారు.
కావాలంటున్నారు. ఓకే, మీరు ఇంతవరకు వేరే వేరే కంపెనీలు వేసింటారు, వేరే వేరే దానితో పోల్చుకుంటే మన వెరైటీ ఏ విధంగా ఉంది?
మన సీడు ఇది దిగుబడి ఎక్కువ ఉంది, కాయ నైస్ బాగుంది, సేల్స్ నైస్ బాగుండదు.
ఓకే ఓకే.
చెట్టు కూడా ఏంటంటే ముడత లేకుండా, తెల్ల చెట్లు రాకుండా బాగా పోజుగా బాగా వస్తుంది చెట్టు.
తెల్ల జల్లు రాకుండా
హైట్ కూడా వస్తున్నాయి చెట్లు. మేము ఎన్నో రకాలు గుచ్చినాము, అవి హైట్ ఎంత హైట్ వచ్చేదిలా, ఇవి హైట్ బాగుండే, దిగుబడి బాగుంది.
దిగుబడి బాగుంది.
బాగా రైతుకి నచ్చింది ఈ గింజి, బాగా సేల్స్ బాగుంది.
ఇప్పుడు మన
కాబట్టి రైతు ఎంత చేసినా మాకేం కావాలి, మార్కెట్ లో సేల్స్ కావాలి.
అవును అవును.
సేల్స్ అయ్యేదే కదా మాకు. రేటు గురించి తర్వాత అంటే సేల్స్ ఉండాలి కదా.
అవును.
రేట్ లేకుండా కానీ ఈ కాయ మాత్రం సూపర్ గా తీసుకుంటున్నారు. బెండకాయ వరకు సూపర్ గా ఉంది ఇది.
ఓకే,
కటింగ్ కూడా కష్టం లేకుండా ఉండదు, కూలీలు కోసేదానికి
కోసే కూడా
కూడా కష్టం లేకుండా ఉన్నది, బొడ్డు తినకుండా బాగా మష్టంగా తెగిపోతుంది.
తెగుళ్ళ పరంగా అన్న, తెగుళ్ళ పరంగా ఎలా ఉంది?
తెగుళ్ళు అయితే ఏమి లేవన్న దీంట్లో, ఎటువంటి ఒక ముడత కానీ తెల్ల చెట్టు రావడం కానీ అటువంటి ఏమి తెగుళ్ళు లేవు. ఇంకా అవి పురుగు అయ్యి అనేది ఏ చెట్టుకైనా పడుతుంది, అది కామన్.
నాది కామను. ఇంకోటి ఏంటంటే మనకు మేజర్ గా బెండలో వచ్చే వైరస్లు రెండు రకాలు, ELCV అనేసి ఒకటి, అంటే చెట్టు చిన్న రకంలో వస్తుంది. ఇంకోటి YVMV అనేది అదే తెల్ల చెట్లు అనేది. ఆ రెండు తెగుళ్ళు తట్టుకుంటుందా ఇది?
మాకైతే ఇంతవరకు ఆ తెగులు అనేది మాకు కనిపించలే, మాకు రాలే. ఈ చెట్లు అయితే అసలు ఎక్కడ ముడత పోయిన చెట్టు లేదు, తెల్ల చెట్లు వచ్చిన చెట్లు అయితే లేవు.
ఓకే.
సూపర్ గా ఉంది చెట్టు కూడా.
ఓకే ఓకేనా.
మేము ఇప్పుడు రీసెంట్ గా కూడా 5 కేజీలు తెచ్చుకొని మళ్ళీ గుచ్చుకొని ఉన్నాము. ఈ గింజలు బాగున్నాయి కాబట్టి ఇవే మా ఊరంతా కూడా ఒక 25 కేజీలు తెచ్చి గుచ్చున్నారు.
ఓకే.
ఇప్పుడు 50 కేజీలు, 50 కేజీలు తెచ్చి గుచ్చున్నారు.
ఈ ఊర్లో ఎవరు తెచ్చలేదు.
సౌర్యనే ఏరే రకం అయితే ఎవరు తెచ్చుకోవచ్చు, ఎవరు తెచ్చుకోవచ్చు.
సో ఇది చూసి మీకు నచ్చి రైతులు
మాకు దిగుబడి నచ్చింది, కాయ షైనింగ్ బాగుంది కాబట్టి ఈ గింజే తెచ్చుకొని గుచ్చుకున్నాము.
వచ్చే మే 20 కేజీల దాకా
ఓకే, నాటినారు.
చేసుకుంది.
20 కాదా 30-40 కిలోలు నాటారా?
ఆ, ఓకే ఓకే ఇక్కడ మనకు ఈ మార్కెట్ చూసుకునేది మన కోటేశ్వర రెడ్డి.
సార్ కూడా తెలుసు మాకు కూడా, ఎంతో అన్యోన్యంగా ఉన్నాడు. మాకు ఏదన్నా గింజలు ఆడ ఇబ్బంది అయితే తెచ్చుకోలేకపోయినా సార్ కూడా మాకు దగ్గర తెచ్చి.